ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ యొక్క చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. ముందుగా మా ప్రేక్షక దేవుళ్ళందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది పండుగ శుభాకాంక్షలండి. మన తెలుగు నూతన సంవత్సరం ఉగాది నుండి ప్రారంభమవుతుంది. మన హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగలలో ఉగాది పండుగ ఒకటని చెప్పుకోవచ్చు. ఉగాది రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. సంవత్సరమంతా మీ ఇంటికి చాలా బాగా కలిసి రావాలంటే ఈ ఉగాది పండుగ వచ్చేలోపు మీ ఇల్లంతా చక్కగా శుభ్రం చేసుకొని, పూజాగదిని శుభ్రం చేసుకొని, కొన్ని ముఖ్యమైన నియమాలను, విధి విధానాలను పాటిస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ఉగాది పండుగ కోసం ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, ఎలాంటి నియమాలు, విధి విధానాలు పాటించాలనే విషయాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్ గ్రోత్కు చాలా సహాయపడుతుంది. అలాగే వీడియోలోకి వెళ్లే ముందు ఓం శ్రీ మాత్రే నమః అనే చిన్న కమెంట్ చేయండి. ఈ నెల మార్చి 30వ తేదీన ఆదివారం నాడు ఉగాది పండుగ రాబోతుంది. ఉగాది పండుగ ముందు రోజు అంటే మార్చి 29వ తేదీన కొత్త అమావాస్య ఏర్పడింది. ఇదే రోజున సూర్యగ్రహణం కూడా ఏర్పడింది. అయితే మన భారతదేశంలో మాత్రం సూర్యగ్రహణం కనిపించదు. కాబట్టి గ్రహణ నియమాలను పాటించవలసిన అవసరం లేదు. అయితే అమావాస్య రోజున మాత్రం పొరపాటున కూడా ఇంటిని అస్సలు శుభ్రం చేయకూడదు. అమావాస్య రోజున ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే మార్చి 28వ తేదీన శుక్రవారం వచ్చింది. శుక్రవారం రోజున కూడా ఇంటిని శుభ్రం చేయకూడదు. కాబట్టి మార్చి 27వ తేదీ లోపల మీ ఇల్లంతా చక్కగా శుభ్రం చేసుకోండి. ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా ఇంటిని శుభ్రపరచుకోవాలి. మార్చి 30వ తేదీ ఆదివారం రోజున ఉగాది పండుగ వచ్చింది. ఆదివారం రోజున చాలామంది మాంసాహారాన్ని తింటారు. కానీ ఈ నూతన సంవత్సరం ఉగాది రోజున మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. ఉగాది రోజున ప్రతి ఒక్కరూ పూజలు చేస్తూ ఉంటారు. ఇంట్లో పూజలు చేసి మాంసాహారాన్ని తింటే మీరు చేసే పూజలకు ఎటువంటి పుణ్య ఫలితం లభించదు. ఉగాది వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చిలకరించండి.
ఇంట్లోని ప్రతికూల శక్తి తొలగిపోయి మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలాగే పక్క దుప్పట్లు, డోర్ కర్టన్స్ కూడా తప్పనిసరిగా వాష్ చేసుకోవాలి. ఇంట్లో ఉన్న పనికిరాని వస్తువులను తీసేయండి. పాతబడిన news పేపర్లు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో అస్సలు ఉండకూడదు. ఉగాది రోజున మీ ఇంట్లో పాత వస్తువులు ఉంటే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. పూజాగదిని కూడా చక్కగా శుభ్రం చేసుకుని దేవుని చిత్రపటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. సాధారణంగా మనలో చాలామంది పూజాగదిలో news పేపర్లను వేస్తూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ పూజాగదిలో news పేపర్లు అస్సలు ఉండకూడదు. కాబట్టి ఉగాది సంవత్సరం నుండి పూజాగదిలో news పేపర్లు వేయకుండా ఒక పట్టు వస్త్రాన్ని కానీ లేదా తెల్లటి వస్త్రాన్ని కానీ వేసుకోండి. అలాగే మీ పూజాగదిలో ఉన్న పాతబడిన దేవుని చిత్రపటాలను కూడా తీసేయండి. ముఖ్యంగా ఈ నూతన సంవత్సరంలో ఒక చిన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజాగదిలో పెట్టుకోండి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుంటుంది. ఇవి ఉగాది పండుగ రోజున ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇంటి గుమ్మానికి పసుపు రాసి మామిడి తోరణాలను కట్టుకోండి. మీ ఇంటి గుమ్మం ఎంత పచ్చగా ఉంటే మీ ఇంట్లోకి అంత సంపద చేరుతుంది. రాగి చెంబులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఉగాది రోజున ఇంట్లో పూజ చేసేవారు మీ పూజా గదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోండి. ఎందుకంటే మనం దీపారాధన చేసే సమయంలో పూజలో ఉన్న దైవశక్తి మొత్తం రాగి చెంబులో ఉన్న నీటిలోకి చేరుతుంది. కాబట్టి ఈ ఉగాది పండుగ రోజున మీ పూజా గదిలో ఒక రాగి చెంబును పెట్టుకుంటే మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది. ఈ కొత్త సంవత్సరం నుండి మీకు చాలా బాగా కలిసి వస్తుంది. తులసి చెట్టులో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈ ఉగాది రోజున తప్పనిసరిగా తులసి కోటలో ఒక దీపం వెలిగించి తులసి మొక్కకు ప్రదక్షిణాలు చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. ఇంట్లో తులసి మొక్క లేనివారు ఉగాది రోజున ఒక తులసి మొక్కను తెచ్చుకోండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఈ ఉగాది రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలు వెంటనే తీరిపోతాయి. అలాగే కుటుంబ కలహాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక వివాహం కాని వారు ఉగాది రోజున సన్నజాజులతో దేవుని పూజిస్తే వివాహ యోగం కలుగుతుంది. అలాగే గన్నేరు పూలతో దేవుణ్ణి పూజిస్తే వ్యాపారంలో అధిక లాభాలు చేకూరుతాయి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో కళ్ళుప్పు ఒకటి. కాబట్టి ఉగాది పండుగ రోజున ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ళ ఉప్పును వేసి మూటలాగా కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇంటి గుమ్మానికి ఉప్పు మూట కడితే డబ్బు పరంగా మీ ఇంటికి చాలా బాగా కలిసి వస్తుంది.
ఈ సంవత్సరమంతా మీరు సిరి సంపదలతో జీవించవచ్చు. తమలపాకులకు లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి ఉంటుంది. కాబట్టి ఉగాది రోజున ఇంట్లో పూజలు చేసేటప్పుడు మీ పూజా గదిలో కొన్ని తమలపాకులను పెట్టుకోండి. లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ధనానికి ఎటువంటి లోటు అనేదే ఉండదు. గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈ ఉగాది పండుగ రోజున గోవు తోకను నెమరి గోవుకు ప్రదక్షిణలు చేస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. గోవుకు ప్రదక్షిణాలు చేస్తే 33 కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణలు చేసినట్లే. ముఖ్యంగా ఉగాది పండుగ రోజున గోమాతకు ఆకుకూరలు తినిపిస్తే లక్ష్మీదేవి కరుణా కటాక్షాలతో మీరు త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవిని త్వరగా ప్రసన్నం చేసుకోవాలంటే ఈ ఉగాది రోజు మీ ఇంటి ప్రధాన తలుపు పైన స్వస్తిక్ గుర్తును వేయండి. మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోవాలంటే కొంచెం రాళ్ల ఉప్పును తీసుకొని మీ ఇంటి ఈశాన్యంలో వేయండి. ఇంటికున్న అష్ట దరిద్రాలు వెంటనే తొలగిపోతాయి. కనుక ప్రతి ఒక్కరూ ఈ ఉగాది రోజున తప్పకుండా పైన చెప్పబడినటువంటి విధి విధానాలను, నియమాలను పాటిస్తే ఆ అమ్మ లక్ష్మీదేవి కరుణా కటాక్షాలతో మీ ఇంట్లో సిరి సంపదలతో, అష్ట ఐశ్వర్యాలతో నిండు నూరేళ్లు మీరు మీ కుటుంబం అంతా తప్పక వర్ధిల్లుతారు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వేజన సుఖినో భవంతు.